Hello everyone, welcome back to our channel SHvibes73. ఎలా ఉన్నారు అందరూ? Hope you are doing well. ఈరోజు మన ఛానల్లో aloo paratha ఎలా చేసేయాలో చూసేద్దాం. సో నేను కూడా ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, superb గా వచ్చింది. సో ఎవరైతే ఫస్ట్ టైం ట్రై చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా వీడియో అయితే చూసేయండి. సో ముందుగా ఉల్లగడ్డలను అయితే ఉడకపెట్టుకోవాలి. సో దానికోసం నేనైతే ఇలా మీడియం సైజ్ ఉల్లగడ్డలు ఒక 4 తీసుకున్నాను. ఇలా సగంగా కట్ చేసుకొని తగినంత వాటర్ యాడ్ చేసుకోండి. అండ్ దాంట్లోకి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఒక 2 to 3 whistles వస్తే సరిపడుతుంది. ఈలోపు మనం పిండిని అయితే కలుపుకునేద్దాం. సో ఆటా తీసుకొని దాంట్లోకి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకునేయండి. సో మనం చపాతీకి ఎలా అయితే పిండిని కలుపుకుంటామో సేమ్ అలానే కలుపుకోవాలి. కాకపోతే కొంచెం కొంచెం ఇలా వాటర్ తీసుకుంటా. ఎప్పుడు కూడా చపాతీ చేసుకునేటప్పుడు ఒకేసారిగా వాటర్ అయితే యాడ్ చేసుకోకండి. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటా మీరు చేసుకుంటేనే మనకు చపాతీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో చపాతీ అయినా parotta అయినా పిండి కలుపుకోవడం విధానం అయితే ఒకటే అన్నమాట. సో ఈలోపు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ అయితే subscribe చేసుకొని మీ సపోర్ట్ని అయితే నాకైతే అందించేసేయండి. సో ఎప్పుడు కూడా నేను ఇలా పిండి కలిపేటప్పుడు నాకు ఒకటే గుర్తొస్తుంది. సో పెళ్ళికి ముందు మా ఇంట్లో ఎప్పుడు పిండి కలపాలన్నా మా డాడీయే కలిపేవారు. నేను ఎప్పుడైనా కలుపుతానన్నా కూడా వద్దనేవాళ్ళు. సో నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు, నీకు చేతులు నొప్పి పడతాయి అని అనేవాళ్ళు అనమాట. కానీ పెళ్ళైన తర్వాత ఎంత పిండి అయినా కొంచెమైనా ఎక్కువైనా నేనే కలపాలి. సో లైఫ్ చాలా చేంజ్ అవుతుంది కదా పెళ్ళికి ముందు పెళ్ళి తర్వాత. సో ఇలాంటి మెమరీస్ మీకు ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. సో చూసారా, పర్ఫెక్ట్గా ఇప్పుడు మనం పిండి అయితే కలుపుకునేసాం. ఒకసారి బాగా ఇలా పైనుంచి కిందకి ఇలా కొట్టాలన్నమాట. మనకు రెస్టారెంట్స్లో కొడతారుగా పైనుంచి కిందకి పైనుంచి కిందకి. సో ఇలా ఒకసారి అయితే కొట్టండి. సో మనకు పిండి రెడీ అయిందని ఎలా తెలుస్తుందంటే, సో చూసారా మనకు మనం ఏ గిన్నె అయితే తీసుకున్నాం దానికి ఎక్కడ ఆ పిండి అనేది లేదు. అండ్ మన చెయ్యి కూడా చాలా నీట్గా అయిపోయింది కదా. సో ఇలా అయితేనే మనం చపాతీ పిండి అనేది పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టు అనమాట. అంటే నీళ్ళు నీళ్ళుగా లేకుండా పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టు. సో ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ అనేది కొంచెం అప్లై చేసుకోవాలన్నమాట. మొత్తానికి జస్ట్ పై వరకు అప్లై చేసుకుంటే సరిపడుతుంది. మళ్ళీ మొత్తం ఇలా కలపకుండా పై వరకే మనం ఆయిల్ అనేది ఇలా అప్లై చేసుకోవాలి. సో ఇలా చేసుకోవడం వల్ల మనకు చపాతీ అనేది సాఫ్ట్గాను ఉంటుంది అండ్ ఉబ్బుతుంది కూడా. అంటే మనకు పూరీలు ఎలా ఉబ్బుతాయి అలా కాకుండా కొంచెం అయితే ఉబ్బుతాయి అన్నమాట. సో చూసారా, ఇప్పుడు మనం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీన్ని ఒక 15 to 20 minutes అలానే వదిలేద్దాం. సో దానికోసం ఒక కాటన్ క్లాత్ని అయితే ఈ విధంగా పెట్టేద్దాం క్లాత్ని అయితే. ఇప్పుడు ఒక పచ్చిమిరపకాయ కొత్తిమీరని అయితే సన్నగా చాప్ చేసేసుకుందాం. సో మన ఉల్లగడ్డలు కూడా రెడీ అయిపోయి ఉడికిపోయి ఒకసారి మొత్తం ఒకసారి తోలంతా పీల్ చేసేద్దాము. ఒకసారి తీసేసి. సో మీలో ఎంతమందికి ఉడకపెట్టిన ఉల్లగడ్డలు అంటే ఇష్టమో నాకు కామెంట్ అయితే చేసేయండి. సో చిన్నప్పుడైతే బాగా తినేదాన్ని అనమాట నేను. కానీ ఇప్పుడు అంత ఇష్టంగా అయితే ఏం లేదు. కానీ చిన్నప్పుడు బాగా తినేదాన్ని. ఖచ్చితంగా ఉల్లగడ్డలు ఉడకపెడితే మా మమ్మీ ఒక 2-3 పీసెస్ అన్నా ఇచ్చేదన్నమాట.
సో చూసారా, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని స్మాష్ చేసుకోవాలి. అంటే మనకు ఉండలు ఉండలుగా అస్సలు ఉండకూడదు, అలా అని నీళ్ళు నీళ్ళుగా కూడా ఉండకూడదు అనమాట. మెయిన్ అదే ఈ ఉల్లగడ్డ పరోటాలోకి మెయిన్ స్టఫ్ ఇదే కాబట్టి నీళ్ళు నీళ్ళుగాను ఉండకూడదు అండ్ ఉండలు ఉండలుగా కూడా ఉండకూడదు అనమాట. పర్ఫెక్ట్గా ఉండాలి. కోర్స్ నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను కాబట్టి చూద్దాం ఎలా వస్తుంది అనేది. సో ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయ, కొత్తిమీర, ఉప్పు సరిపడలేదు కాబట్టి నేను మళ్ళీ ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఉప్పు చూసుకుని అయితే వేసుకోండి. ఉప్పు, గరం మసాలా, మిరియాల పౌడర్, పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. మీకు కావాలనుకుంటే కారం కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. సో మెయిన్ మనకు స్టఫ్ ఇదే అనమాట. సో ఉప్పు కారం అన్నీ మనకు పర్ఫెక్ట్గా ఉండాలి. నాకెందుకో ఇది కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉన్నట్టయితే నాకైతే అనిపిస్తుంది. సో చూద్దాం మరి. సో ఇదంతా ఒక సైడ్ అయితే తీసేసుకున్నాను వేరే బౌల్లోకి అయితే. సో ఇప్పుడు మనం ఇది మన ఏమంటారు స్టఫ్, ఇది పరోటాలాగా మెయిన్ స్టఫ్, ఆలు స్టఫ్ అనమాట. సో ఇప్పుడు చూసారా మన పిండి ఎలా ఉందో. ఒక 15 to 20 minutes తర్వాత ఒకసారి బాగా ఈ విధంగా కలుపుకునేయండి. సో నార్మల్గా నేను parotta ఎలా చేయాలని యూట్యూబ్లో అంతా చూసినప్పుడు సో మోస్ట్లీ అందరూ ఇలా కిచెన్ ఫ్లోర్ ఉంటుంది కదా, ఆ ఫ్లోర్ మీద మంచిగా చపాతీస్ అంతా చేసేసుకుంటున్నారనమాట, మంచిగా ఇలా బాల్స్ అంతా కూడా. సో నేను అంత చేయలేను కాబట్టి నేను ఇలానే చేయగలుగుతాను కాబట్టి నేనైతే ఇలానే చేస్తున్నాను. సో కాకపోతే సైజ్ అయితే మీరు పెద్ద పెద్ద సైజ్ అయితే తీసుకోండి. చపాతీలకి కొంచెం మనం చిన్న సైజ్ తీసుకుంటాం, కానీ పరోటాలకు మాత్రం కొంచెం పెద్ద సైజుగా తీసుకోండి. సో తీసుకున్న తర్వాత ఇలా మనం బాల్స్ అయితే తీసుకుంటాం కదా, మధ్యలో మందంగా ఉంచండి, అంటే కొంచెం లావుగా ఉంచి ఎడ్జెస్ మాత్రం ఈ విధంగా సన్నగా చేసుకోండి అనమాట. అంటే మనము లోపల ఉల్లగడ్డ పెట్టి దాన్ని కవర్ చేయాలి కదా ఆ స్టఫ్నంతా. సో కాబట్టి కవర్ చేయడానికి సైడ్ ఎడ్జెస్ మాత్రం సన్నగా ఉండాలి, లోపల మాత్రం మధ్యలో మాత్రం కొంచెం మందంగా ఉండాలి. సో ఇప్పుడు స్టఫ్ అయితే తీసుకుంటున్నాను, ఉల్లగడ్డది పెట్టేద్దాం. సో కొంచెం పిండి ఎంత తీసుకుంటున్నామో దానికి సగం కంటే ఎక్కువ స్టఫ్ అయితే మనం లోపల స్టఫ్ చేయాలి. ఇప్పుడు దాన్ని బాగా ఇలా ఈ విధంగా కవర్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి పిండిలో మనం అద్దుకోవాలన్నమాట దీన్ని. సో చపాతీకి ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అలానే, కాకపోతే డిఫరెన్స్ ఏంటంటే లోపల ఉల్లగడ్డ స్టఫ్ అనేది పెట్టాలి అంతే అనమాట. కాకపోతే నాకు ఇంకా డౌట్ అయితే కొడతా ఉంది, ఉల్లగడ్డ ఆల్రెడీ బయటకైతే వచ్చేసింది, చూసారా బయటకైతే వచ్చేసింది ఇది. సో ఫస్ట్ the flop అయితే అయిపోయింది. సో ఫస్ట్ టైం ట్రై చేయడం కాబట్టి ఫస్ట్ the flop అయితే అయిపోయిందని అనిపిస్తుంది, బాగా అతుక్కుపోతుంది అనమాట. సో సెకండ్ ట్రై చేద్దాం. సో మళ్ళీ చపాతీ అయితే తీసేసుకున్నాను నేను. ఈసారి చేత్తో కాకుండా ఈ విధంగా డైరెక్ట్గా ఒకసారి కర్రతోనే కొంచెం లావుగా అయితే చేసుకున్నాను.
ఈ విధంగా. ఆ తర్వాత స్టఫ్ అయితే పెట్టేసి ఇప్పుడు చేత్తోనే అదిమేస్తున్నాను. సో పక్కన మీకు ఉండ కనిపిస్తుందా? అదే మన ఫ్లాప్ అయిన ఫస్ట్‌దనమాట. కింద కనిపిస్తుందా మీకు పక్కన? అదే మనకు ఫ్లాప్ అయింది. సో ఇప్పుడు చూసారా, ఇప్పుడు నాకు అర్థమైంది మంచిగా. సో ఈ విధంగా మనం లోపల పెట్టిన తర్వాత అంటే పిండి అంతా ఒకసారి ఇలా చేసుకొని మనం ఎక్కడైతే ఫోల్డ్ చేసామో అది మనకు వెనక సైడ్ రావాలి. ఓకేనా? సో ఫోల్డ్ చేసింది వెనక సైడ్ రావాలి అండ్ ఫోల్డ్ చేయింది పైకి రావాలి. ఇలా చేస్తే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. సో చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో సెకండ్ టైం. సో ఎవరైతే ఫస్ట్ టైం ట్రై చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా ఇది గమనించుకోండి. సో నేను అదే మిస్టేక్ చేశాను. సో దానివల్ల నాకు ఫస్ట్ ఇది రాలేదనమాట. సో లోపల స్టఫ్ పెట్టిన తర్వాత బాగా క్లోజ్ చేసిన తర్వాత ఎక్కడైతే మనం క్లోజ్ చేస్తామో అది వెనక్కి రావాలి, క్లోజ్ చేయింది పైకి వస్తే మనకు ఈజీగా, చూసారా ఎంత ఈజీగా వస్తుందో చపాతీ అనేది. ఉల్లగడ్డ కూడా ఎక్కడ మనకు అతుక్కోలేదన్నమాట కింద ప్లాంక్కి కూడా. అండ్ షేప్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. నాకు చపాతీ కూడా ఇంత పర్ఫెక్ట్ షేప్ రాదు, కానీ parotta అయితే వచ్చేసింది. సో ఇప్పుడు మనం దోశ చేసుకునే ప్యాన్ ఉంటుంది కదా, ఆ ప్యాన్లో ఫస్ట్ కొంచెం వేడి చేయాలన్నమాట. మనం టూ సైడ్స్ లైట్గా వేడి చేయాలి ఫస్ట్ అయితే. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని డైరెక్ట్గా మనం నెయ్యి వేయకుండా ఫస్ట్ వేడి చేసుకొని ఆ తర్వాత నెయ్యి అనేది వేసుకోవాలి. సో parotta లో టేస్ట్ సెకండ్ యాడ్ అయ్యేది నెయ్యి వల్లనే అనమాట. సో మనకు నెయ్యి ఎంత ఫ్రెష్గా ఉంటే అంత tasty గా ఉంటుందన్నమాట parotta అనేది. సో ఈ నెయ్యి నేనైతే ప్రిపేర్ అయితే చేశాను. సో ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కూడా ఒకసారి చూసేయండి. హోమ్ మేడ్ నెయ్యి పూస పూసగా ఎలా చేయాలనేది ఒకసారి వీడియో అయితే చూసేయండి. సో చూసారా ఉబ్బుతుంది. సో మనం పిండి అలా కలుపుకోవడం వల్ల parotta కూడా ఈ విధంగా ఉబ్బుతుంది అనమాట. మనకు చపాతీలు పూరీలు ఎలా ఉబ్బుతాయో సో చూసారా, మీకు సైడ్ నుంచి కూడా చూపిస్తున్నాను, పర్ఫెక్ట్గా ఉబ్బింది. సో ఫస్ట్ టైం ఫెయిల్ అయినా కూడా సెకండ్ టైం చేసిన తర్వాత పర్ఫెక్ట్గా మనకు parotas అయితే <laughs> రెడీ అయిపోయాయి. నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. అండ్ స్మెల్ ఇల్లంతా నెయ్యి స్మెల్ అనమాట, భలే వస్తుంది స్మెల్ ఇల్లంతా కూడా. సో ఖచ్చితంగా మీరైతే ట్రై అయితే చేయండి. నేను సెకండ్ది కూడా వేశాను. అండ్ సెకండ్ కూడా మంచిగా అసలు అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయి. ఫస్ట్దే మనకు ఫ్లాప్ అయిందనమాట, ఇంకా అయిపోయిందిలే ఈరోజు వీడియో కూడా అని అనుకున్నాను. సో సక్సెస్ అయ్యాను కాబట్టి మెయిన్ ఏంటంటే నేను ఈ వీడియో పెట్టడానికి కారణం కూడా ఏంటంటే సక్సెస్ అయిందే కాదు, ఫెయిల్యూర్ అయింది కూడా మనం చెప్తేనే ఎదుటి వాళ్ళు ఓకే మనం కూడా ట్రై చేయొచ్చు అనే ఒక కాన్ఫిడెన్స్ వస్తుందని నేనైతే అనుకుంటున్నాను. సో దానివల్ల నేను ఆ క్లిప్ అయితే పెట్టాను, లేదంటే పెట్టకుండా డైరెక్ట్గా పెట్టేసి ఉంటాను. సో చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో parotas అయితే. అండ్ దీంట్లోకి కాంబినేషన్ మనం ఏమన్నా కాంబినేషన్గా చేయొచ్చు. మెయిన్ థింగ్ ఏంటంటే, అంటే మా హస్బెండ్ చెప్పిన కాంబినేషన్ ఏంటంటే పెరుగు తీసుకొని పెరుగులో చక్కెర వేసుకొని తింటే చాలా బాగుంటుందంట parotta లో. ట్రై అయితే చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, subscribe.